ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి అత్యంత దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలకు వెళ్ళిపోదాము. నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆటోను స్కూటర్ ఢీకొట్టింది. తిప్పవరప్పాడు సైదాపురం రోడ్లో ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో దంపతులు స్పాట్లో మృతి చెందారు. ఇది అత్యంత దారుణం. వారితో పాటు ఉన్న కుమార్తెకు తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. స్థానికుల నుంచి ప్రమాదానికి సంబంధించి వివరాలు తెలుసుకున్నారు. అయితే అతి వేగమే ప్రమాదానికి కారణమని అంచనా వేశారు. మృతులు, క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంతో రోడ్డుపై నిలిచిపోయిన ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వాహనాలు నడిపే క్రమంలో రోడ్డు రూల్స్ పాటించాలని వాహనదారులకు సూచించారు. కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకొని డ్రైవింగ్ చేయాలని చెప్పారు. రోడ్డు నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని, మద్యం తాగి డ్రైవింగ్ చేస్తే జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. ఈ ఘటన వచ్చి నెల్లూరు జిల్లా తిప్పవరప్పాడు సైదాపురం రోడ్లో అయితే కనుక ఈ ఘటన జరిగింది. ఈ ఆటోను అయితే కనుక స్కూటర్ ఢీ కొట్టింది. ఆ దంపతులతో పాటు ఒక పాప అయితే కనుక వారితో పాటు ఉంది. దంపతులు అక్కడ స్పాట్లోనే మృతి చెందారు. ఇక కుమార్తె కూడా తీవ్ర గాయాలయ్యాయి. సో వెంటనే పోలీసులు అయితే కనుక కేసును దర్యాప్తు చేయడం, అలాగే ఆ అమ్మాయిని ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందజేస్తున్నారు.